నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. అందరూ పచ్చి రొయ్యలతో pulao చేస్తూ ఉంటారు కదండి. ఈరోజు నేను కొత్తగా ఎండు రొయ్యలతో pulao చేసి చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనం ముందుగా కడిగి నానపెట్టుకున్న బాస్మతి రైస్ అండి ఒక కప్ వేసుకోవాలి. ఒక కప్ రైస్ కదా, వన్ అండ్ హాఫ్ కప్పు కొబ్బరి పాలు వేసుకోవాలన్నమాట. కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఇందులో కొంచెం పుదీనాకు, కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈలోగా ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ పడుతుంది. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసుకోవాలి. ఈ ఎండు రొయ్యల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాకు, అలాగే గరం మసాలా, పసుపు, కారం వేసుకోవాలండి. మనం వేసాం కదా రైసు, ఆ రైస్కి సరిపడా ఈ మసాలా వేసుకోండి. వేసి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక్క నిమిషం ఇలా వేయించి స్టవ్ ఆఫ్ చేసేయండి. మనం పెట్టిన రైస్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చూడండి, ఆల్మోస్ట్ పాలన్నీ అయిపోతున్నాయి. అందులో కొబ్బరి పాలు. ఇలా కొంచెం వాటర్ ఉండగానే మనం వేయించుకున్న మసాలా ఇందులో మిక్స్ చేసేయాలి. నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలండి, రైస్ బ్రేక్ అవ్వకుండా. ఈ స్టేజ్లో మీరు చెక్ చేసుకోండి సాల్ట్ అది సరిపోయిందో లేదో. సాల్ట్ సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మొత్తం వాటర్ అంతా ఇంకిపోయే వరకు కుక్ చేద్దాం. రెడీ అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలా వదిలేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దాం. రెడీ అయిపోయిందండి. ఇలా ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేయటం వల్ల మనకి రైస్ పొడి పొడిగా వస్తుందన్నమాట. ఒక్కసారి ఇలా నెమ్మదిగా మిక్స్ చేసుకుందాం. రెడీ అయిపోయిందండి ఎండు రొయ్యల కొబ్బరిపాల పులావ్. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.